హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి నాలుగు రకాల పప్పులతో చేసుకుని ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినప్పప్పు, తర్వాత ఒక కప్పు వచ్చేసి కందిపప్పు, ఒక కప్పు వచ్చి పచ్చిశనగపప్పు తీసుకున్నాము. మీరు మెజర్మెంట్ పెట్టుకోండి, ఏదన్నా కానివ్వండి, గిన్నె కానివ్వండి, కప్పు కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, ఏదన్నా మెజర్మెంట్తో కరెక్ట్గా అన్నీ ఒక్కొక్క కప్పుగా వేసుకోండి. పెద్ద కప్పు అనుకోండి హాఫ్ వేసుకోండి. నీళ్లు పోసేసి మంచిగా వాష్ చేసుకుందాం రెండు నుంచి మూడు సార్లు. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకుని మూత పెట్టి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుందాము. టైం లేదనుకోండి కనీసం ఒక గంట అన్నా నానబెట్టుకోండి, సరిపోతుంది, నానుతుంది చక్కగా. ఇప్పుడు నేను రెండు గంటల పాటు అయితే నానబెట్టానండి. మూత తీసి చూద్దాము. చక్కగా నానిపోయినాయి అనమాట పప్పులన్నీను. ఇప్పుడు ఈ నీరంతా వంపేసుకుని పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకున్నాము. మూడు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నామండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాము. ఒక పదిహేను వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. వీటిని ఇప్పుడు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. పల్స్ మోడ్లో నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా. చూడండి ఇలా ఉండాలన్నమాట, కొంచెం బరక బరకగా. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. తర్వాత ఇదే మిక్సీ జార్లో వచ్చి నీళ్ళు ఏమి వేసుకోకుండా ఒట్టి పప్పు మాత్రం వేసుకుందామండి. పప్పు ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని నేను రెండు బ్యాచ్లుగా గ్రైండ్ చేశాను అనమాట. ఫస్ట్ హాఫ్ క్వాంటిటీ వేసుకుని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. బరకగా ఉండేటట్టుగా చూడండి ఇలా ఉండాలన్నమాట. గట్టిగా ఉండాలి, కొంచెం మనకి పలుకుగాను ఉండాలి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. రెండో బ్యాచ్ కూడా గ్రైండ్ చేసేసానండి, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి చిన్న జార్లో అయితేనే ఇలా పల్స్ మోడ్లో మనకి గ్రైండ్ చేసుకుంటే కొంచెం బరకగా easy గా అయిపోతుందండి. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక పదిహేను దాకా పుదీనా ఆకులను సన్నగా తరిగి వేసుకున్నాము. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగింది, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంగువ.
తర్వాత మనం నానిన పప్పులు ఒక టేబుల్ స్పూన్ దాకా పక్కన పెట్టుకున్నామండి. దాన్ని కూడా ఇప్పుడు వేసేసుకుని మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇక్కడ వచ్చేసి మనం పచ్చిమిర్చి వచ్చేసి రెండు తీసుకున్నామండి. ఎండుమిరపకాయలు మూడు తీసుకున్నాము. అయితే పచ్చిమిర్చి అనేది కారంగా లేవన్నమాట. అందుకోసం నేను మిరియాలు కూడా ఒక పదిహేను దాకా వేసానండి. ఒకవేళ పచ్చిమిర్చి కనుక మీరు తీసుకున్న కారంగా ఉంటే దానికి తగినట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిర్చి కానీ. మిరియాలు, ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దండి. ఎందుకంటే పప్పులతో చేసుకుంటున్నాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అందుకోసం మిరియాలు, ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దు. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఇలా గట్టిగానే ఉండాలి. మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలాగా రెడీ చేసేసుకుని చూడండి, చేతితోనే ప్రెస్ చేసుకోవచ్చు అనమాట వేళ్ళతో. లేదనుకోండి ఒక బటర్ పేపర్ కానీ అరిటాక్ కానీ ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. నేను అరచేతిలోనే మామూలుగా ప్రెస్ చేసేసానండి వడల్లాగాను. అంతేనండి, నూనె వేడెక్కిందనమాట. వేసేసుకుందాము. పట్టినన్ని వేసుకుని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట, క్రిస్పీగాను. లేదంటే మనకి వెయ్యగానే కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, పిల్లలకి స్నాక్ బాక్స్‌లోకి పెట్టేవాళ్ళన్నా కానీ ఒక మంచి recipe అనమాట. మనం దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. నైవేద్యంగా పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఉల్లిపాయలు స్కిప్ చేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు మీరు. ఇలా కలుపుతూ మార్చి మార్చి ఫ్రై చేసుకున్నామంటే మనకి చక్కగా అన్ని పక్కల ఈవెన్‌గా వేగుతుందండి. చాలా easy recipe, ఒక మంచి స్నాక్ recipe అనమాట. Healthy snack recipe. దీనిలో టైం అంతా మనకి పప్పులు నానటికి నానేదానికి టైం అండి. కానీ చేసుకోవటం అయితే చాలా easy అనమాట. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకుని తీసుకుందామండి.
అంతేనండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచిగా కరకరలాడుతా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.